అందరికీ నమస్తే. మన ప్రజ్ఞా క్లాస్లో పిల్లలకి టైం టేబుల్ ఎలా సెట్ చేశామంటే, రాగానే అంటే 8 గంటలకి అరగంట సేపు ప్రార్థనా శ్లోకాలు, ముందు రివిజను, ఒక కొత్త శ్లోకం, వెంటనే ఒక పాటకి తాళం స్టార్ట్ చేసి పాట ఆ తాళం మీద పాట పల్లవి అనటం, ఈ రెండు అయ్యేసరికి గంట సేపు, ఆ తర్వాత గంట సేపు కోలాటం అన్నమాట. ఈ విధంగా ప్రాక్టీస్ని ప్లాన్ చేశాము. చక్కగా మా వాళ్ళ ప్రాక్టీస్ ఎలా కొనసాగుతుందో చూడండి.
పద్మనాభం సురేశం విశ్వాకారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగిహృద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం.
Very good. చూసారా మా చిన్నారుల ప్రాక్టీస్ని? మీరందరూ కూడా మీ కామెంట్స్ తోటి ఎంకరేజ్ చేయండి. అలాగే ఇంకా మీ గైడెన్స్ కూడా ఇవ్వండి, ఎలా చేస్తే బాగుంటుంది అనేది. ఏదేమైనా ఉదయం 8 నుంచి 10 వరకు చాలా సమయం సద్వినియోగం అవుతుంది అని మాకు అనిపించింది. చాలా హ్యాపీగా కూడా ఉంటుంది వాళ్ళతో గడపడం. మీరు రండి.